విజయనగరం జిల్లాలో సిరాజ్, హైదరాబాద్లోనేమొచ్చేసి సమీర్. ఈ సిరాజ్ ఉర్ రెహమాన్ వాళ్ళ నాన్న ఏఎస్ఐ, విజయనగరంలోనే పనిచేస్తున్నటువంటి ఒక పోలీస్ అధికారి. ఏఎస్ఐ అంటే హెడ్ కానిస్టేబుల్ కంటే ఎక్కువ, అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్. మరి అలాంటి స్థాయి పోలీస్ అధికారి అంటే ఇంట్లో పోలీస్ అధికారి కాబట్టి ఒక కొడుకు ఏం చేస్తున్నాడో, కూతురు ఏం చేస్తుందో, భార్య ఏం చేస్తుందో ఆ మాత్రం తెలియకుండా ఉండడు కదా. అయితే తెలియకపోవచ్చేమో, ఎందుకంటే ఉగ్రవాదులు ఈ బ్రెయిన్ వాష్ చేసేటప్పుడు పిల్లల్ని వాళ్ళు ఎంతో ఇంటెలిజెన్స్ అయితే మాత్రం తీసుకోరు, ఇంటెలిజెన్స్ అయితేనే తీసుకుంటారు. లేదా ఇంటెలిజెన్స్ కాకపోతే వాడి తెలివిని బట్టి వాళ్ళను ఉపయోగించుకుంటారు. ఆత్మాహుతి బాంబుల కోసం కొందరిని, ఈ సైబర్ నేరాల కోసం కొందరిని, ఎక్కడెక్కడ రెక్కీలు నిర్వహించాలో కొందరిని, వాడి తెలివితేటలు దేని మీద ఆధారపడి ఉన్నాయో దాని మీద వాళ్ళు ఆధారపడి చేసుకుంటారు, బ్రెయిన్ వాష్ చేస్తారు. తల్లిదండ్రులకు తెలియదేమో అనుకుంటాం. కానీ ఇప్పుడు ఈ సిరాజ్ ఉర్ రెహమాన్ ఎవరైతే ఉన్నారో ఆ వాడి వాడి తండ్రి ఏఎస్ఐ ఉన్నాడు కదా, ఆయనకైతే అన్నీ తెలుసని ఎన్ఐ అయితే చెప్తుంది. ఎన్ఐ ఏం చెప్తుందంటే, విజయనగరంలోని డిసిసిబిలో సిరాజ్ పేరిట పొదుపు అలాగే డిపాజిట్ ఖాతాలు ఉన్నాయి. మిగిలిన కుటుంబ సభ్యులు నలుగురికి ఇదే బ్యాంకులో నాలుగు ఖాతాలు ఉన్నాయి. ఏఎస్ఐగా పనిచేస్తున్న అతని తండ్రి పేరిట లాకర్ ఉన్నట్లు తెలిసింది. ఏడాది కిందటి వరకు కుటుంబం అంతా కొత్త వలసలో నివాసం ఉండేది. ఆ తర్వాత సిరాజ్ తండ్రికి విజయనగరం గ్రామీణ పోలీస్ స్టేషన్కు బదిలీ అయ్యింది. రెండు వేల పదిహేను నుంచి కొత్త వలసలో డిసిసిబి శాఖలో ఉన్న ఖాతాను సిరాజ్ విజయనగరానికి మార్చుకున్నాడు. ఆయన తండ్రి ఖాతా మాత్రం కొత్త వలసలోనే ఉన్నట్లు తెలిసింది. ప్రత్యేకంగా ఈ యువకుడి ఖాతాను పరిశీలిస్తే నగదు జమ తప్ప విత్డ్రా చేసిన దాఖలాలు పెద్దగా లేవని తెలుస్తోంది. విడతల వారీగా డెబ్బై వేలు ఎనభై వేలు చొప్పున పలుమార్లు జమైనట్లు గుర్తించారు పోలీసులు. జాతీయ బ్యాంకులలో ఉన్న డీసీసీబీలో ఖాతాలు కొనసాగించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కుమారుడి ఖాతాలో తండ్రే నగదు జమ చేశాడా, ఇతరులు ఎవరైనా చేశారన్న కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబ సభ్యులందరి పేరిట ఉన్న ఖాతాల్లో సుమారు డెబ్బై లక్షలు ఉండొచ్చని భావిస్తున్నారు. ఈ సిరాజ్ గడి ఒక్క ఖాతాలోనే నలభై రెండు లక్షలు ఉన్నాయి. మొత్తం వీడికి ఎనిమిది ఖాతాలు ఉన్నాయి. ఇంకా ఎనిమిది ఖాతాలు అయితే చూస్తున్నారు. ఇంక ఇక్కడ ఇక్కడ చూడండి, చట్టవిరుద్ధ కార్యకలాపాల అభియోగంపై అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా కుమారుడు సిరాజ్ ఉండగా లాకర్ను తెరిచేందుకు తండ్రి ప్రయత్నించడం దర్యాప్తు అధికారుల దృష్టికి వెళ్ళింది. అసలు అందులో ఏముంది? వరుసగా రెండు రోజుల పాటు బ్యాంక్ అధికారులను కలిసిన నేపథ్యంలో ఆ దిశగా దర్యాప్తు ముమ్మరం చేశారు. మరొక వైపు నిందితుడిని తమ కస్టడీకి ఇవ్వాలని న్యాయస్థానంలో వేసిన పిటిషన్పై వాద ప్రతివాదనలు జరుగుతున్నాయి. కస్టడీకి అనుమతి లభించిన తర్వాతే బ్యాంకు ఖాతాల్లో నిధుల వ్యవహారం తేల్చాలని నిర్ణయించినట్లు సమాచారం. సిరాజ్ను శనివారం రాత్రి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో అతన్ని ఇంట్లో జరిపిన సోదాలతో కుటుంబ సభ్యులు అప్రమత్తమవుతారని భావించిన దర్యాప్తు అధికారులు వారి కదలికలపై నిఘా ఉంచారు. ఆదివారం సెలవు కావడంతో సోమవారం విజయనగరం డీసీసీబీలో తన పేరిట ఉన్న లాకర్ను తెరిచేందుకు సిరాజ్ తండ్రి బ్యాంక్ అధికారులను కలిశాడు. ఇలాంటి వ్యవహారాలకు ఆస్కారం ఉంటుందని ముందుగానే గ్రహించిన పోలీసులు బ్యాంక్ అధికారులకు లేఖ ఇచ్చారు. సాధారణ దుస్తుల్లో ఖాతాదారుగా వెళ్లిన అతడితో అధికారులు కుదరదని చెప్పేశారు. లాకర్ తెరిచేందుకు అనుమతి లేదని పేర్కొన్నారు. ఈ సమాధానంతో కంగు తిన్న ఈ సిరాజ్ తండ్రి వెనుదిరిగి మళ్ళీ మంగళవారం మరోసారి ఖాకీ దుస్తుల్లో వెళ్లి సంప్రదించాడు. అయినా కూడా లేదని బదులివ్వడంతో వెళ్లిపోయాడు.
అంటే ఖాతా ఎందుకు తెరుస్తున్నాడు? ఇదంతా పక్కన పెడదాం. అసలు పోలీసులు ఒక ఇంట్లో ఒకడు ఉగ్రవాదం వైపు ఆకర్షితుడయ్యాడంటే ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా అదుపులోకి తీసుకోవాలి కదా, అదుపులోకి తీసుకొని ఉంచాలి కదా. ఇది చిన్న లాజిక్ కదా. వాడు ఏంటో తెలిసిన తర్వాత వీళ్ళు ఏంటో పరిస్థితి అనేది కనీసం హౌస్ అరెస్ట్ చేయాలి కదా. ఇప్పుడు ఒక ఉగ్రవాదం అండి, ఒక బాంబు, ఇందులో అతనే ఆకర్షితుడయ్యాడని గ్యారంటీ ఏంటి? కుటుంబం మొత్తం ఆకర్షితులయ్యే అవకాశం ఉండొచ్చు, బ్రెయిన్ వాష్ చేసి ఉండొచ్చు. కాబట్టి మినిమం వాళ్ళని కనీసం కస్టడీలో ఉంచకపోయినా హౌస్ అరెస్ట్ అయినా చేసి వీడిని ఎంక్వైరీ చేయాలి కదా, మినిమం కదా ఇది. వీళ్ళని వదిలేసి కేవలం వాడిని మాత్రమే పట్టుకొని ఎంతని గుంజుతారు? ఇప్పుడు ఈ తండ్రి ఏమొచ్చేసి అన్ని లాకర్లు ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి మెయిన్ ఆధారాలన్నీ తీయడానికి ప్లాన్ చేస్తున్నాడు. సరే, పోలీసులు ముందు లేఖ ఇచ్చారు కాబట్టి కొంత సంతోషం. విజయనగరంలోనే వీళ్ళు ఎంత ప్లాన్ చేశారంటే మారుమూల ప్రాంతాల్లో ఒకప్పుడు మనకి పేరు ఏం వినపడేది? హైదరాబాద్ వరకే వినబడేది. అంతకుముందు ముంబై వినబడేది, అంతకుముందు ఢిల్లీ వినబడేది, అంతకుముందు కాశ్మీర్ వినబడేది. చివరికి ఇప్పుడు విజయనగరం మారుమూల ప్రాంతమైనటువంటి శ్రీకాకుళం, అంటే కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మొత్తం నీకు ఉగ్రదాడులతో నిండిపోయింది దేశం.